సహీహ్ బుఖారీ కితాబ్ ఇమాన్ యొక్క వివరణ. బాబ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన నేను మీలో అల్లాహ్ను అత్యధికంగా తెలుసుకున్నవాడిని అనే పదాల యొక్క వివరణ. హదీస్ నంబర్ 20. తర్జుమా. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా తెలిపిన ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలను ఎప్పుడూ కఠినమైన లేదా పొడవైన ఇబాదత్లో, పూజలలో నిమగ్నం చేయమని ఆజ్ఞాపించలేదు. ఆయన ఎల్లప్పుడూ ప్రజలు నిరంతరం చేయగలిగే సులభమైన కార్యాలను మాత్రమే చేయమని సూచించారు. సహాబాలు అర్జ్ చేశారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము మీలాంటి వారు కాదు. నిస్సందేహంగా అల్లాహ్ మీ ముందు జరిగిన మరియు మీ తర్వాత వచ్చే పాపాలను క్షమించాడు. ఇదంతా విన్న ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోపగించుకున్నారు. ఆయన ముఖంలో కోపం సూచనలు స్పష్టంగా కనిపించాయి. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నిజంగా మీలో అల్లాహ్ను అత్యధికంగా తెలుసుకున్నవాడిని నేనేను. అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండటంలోనూ నేనే ముందుంటాను. ఈ హదీస్ ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు: అల్లాహ్ పట్ల నిజమైన జ్ఞానం కలిగి ఉండాలి. మితిమీరిన ఇబాదత్, పూజలు కంటే స్థిరమైన, సాధారణ పూజలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ధర్మంలో అతివాదం, తీవ్రత ప్రమాదకరమని గుర్తించాలి.